ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే రెండు ఉపాధ్యాయ, అదేవిధంగా ఒక గ్రాడ్యుయేట్ సంబంధించినటువంటి ఎలక్షన్స్ జరగడం జరిగిందో, ఈ ఎలక్షన్లో ఏదైతే ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ ఉమ్మడి జిల్లాల ఏదైతే టీచర్స్ మరియు అదేవిధంగా పట్టభద్రుల ఎమ్మెల్సీని భారతీయ జనతా పార్టీ ఏదైతే కైవసం చేసుకోవడం ఉందో, ఇది పెద్ద ఎత్తున తెలంగాణకు బానిస సంకెళ్లు విముక్తి కలిగించడానికి ఈ ఎన్నికల ఏదైతే ఎన్నికల ఫలితాలే నిదర్శనం అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు 13 నెలల ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు బాధ్యత స్వీకరించి 13 నెలలు గడుస్తా ఉంది. 13 నెలలకే ఈరోజు ఏదైతే రాష్ట్రంలో ప్రజలలో మేధావి వర్గం ఏదైతే ఉందో ఉపాధ్యాయులు అదేవిధంగా పట్టభద్రులకు ఈరోజు వ్యతిరేకం కావడం జరిగింది తెలంగాణలో అని చెప్పి ఈ ఫలితాలు నిదర్శనమని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ ఎన్నికల్లో పెద్ద ఎత్తున ఉపాధ్యాయులు భారతీయ జనతా పార్టీ వైపు నిలవడమే కానీ, పట్టభద్రులు భారతీయ జనతా పార్టీ నిలవడమే కానీ ఇది శుభ పరిణామం అని చెప్పి వారికి ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు గజ్వేల్ బీజేపీ పక్షాన తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ కు 10 సంవత్సరాలు పడితే ఈ రోజు నీకు కేవలం 13 నెలలే పట్టింది ఈ రోజు ప్రజలతో చీకొట్టించుకోవడానికి అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే 2028లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడం ఏదైతే గ్యారంటీగా ఈ రోజు తెలంగాణలో ఖాయమైపోయిందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నువ్వేదైతే నిరుద్యోగులకు హామీ ఇచ్చినావో ఇదైతే ఆ హామీలు నిలబెట్టుకోలేక ఫెయిల్ అయిపోయినావు. అదేవిధంగా టీచర్లకు సంబంధించినటువంటి ఏదైతే హామీలు కూడా నిలబెట్టుకోలేకపోయినావు కాబట్టి ఈ రోజు ఈ ఎన్నిక నీకు చెంపపెట్టు లాంటిదని తెలియజేస్తావు. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆనాడు టీచర్స్ సంబంధించినటువంటి 317 జీవో ఈరోజు భార్యాభర్తలు టీచర్లుగా ఉంటే ఒకరిని చెట్టుకోవాలి పుట్టకోవాలి వేసేటువంటి 317 జీవో గురించి ఆనాడు భారతీయ జనతా పార్టీ కొట్లాడింది కాబట్టి ఈరోజు ఏదైతే అది గుర్తుంచుకొని ఉపాధ్యాయులు ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపు నిలవడం వాళ్లకు టీచర్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాష్ట్రంలో గత 10 ఏళ్లలో నిరుద్యోగం పెచ్చరిల్లుతున్న కేసీఆర్ గారు నిరుద్యోగులను పట్టించుకోకుండా ఈరోజు అదే వారసత్వాన్ని కొనసాగిస్తూ రేవంత్ రెడ్డి గారు కూడా ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున నిరుద్యోగాన్ని విస్మరిస్తా ఉన్నాడు. ఇదే పట్టభద్రులు ఈరోజు మీకు చెంపచెల్లు అనిపించారని చెప్పి రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తూ, ఈరోజు ప్రజలు కూడా రైతులు, యువకులు, మహిళలు ఆలోచించాలని చెప్పి మేము తెలియజేస్తూ, రాబోయే ఎన్నికలు ఏవి జరిగినా భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టి తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకురావడానికి అందరూ శాయశక్తుల కృషి చేయాలని చెప్పి మా కార్యకర్తలు కూడా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకి.